హాయ్, హలో, నమస్తే, welcome back to the my YouTube channel. చిక్కుడుగాయ కూర మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూపిస్తారండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక చెంచా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి మూడు పావు కిలోల చిక్కుడుకాయను వేసుకొని మొత్తం అంతా కింది నుండి పై వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను తీసుకొని సన్నగా కోసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ చిక్కుడుకాయలో కలిసిపోయేలాగా మరలా ఒకసారి మొత్తాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి అర గ్లాసు నీళ్ళు కూడా పోసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవడమే.